ఆరుగాలం కష్టపడి అప్పులు చేసి పంటలు పండిస్తే ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో రైతన్నలు ఆగ్రహం చెందారు. కండ్ల ముందే పంటలు పాడవుతున్నా పట్టించుకోకపోవడంతో విసుగు చెందిన రైతులు రోడ్డుపైనే ధాన్యం పోసి తమ నిరసన తెలిపారు. ఈ సంఘటన యాదాద్రి భువనగిరి జిల్లాలో చోటు చేసుకుంది. ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో వలిగొండ మండలం రైతులు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ట్రాక్టర్లతో ధాన్యం తీసుకొచ్చి రోడ్డుపై పోసి నిరసన తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వారం రోజులైనా ధాన్యం కొంటలేరని రాస్తారోకో చేపట్టారు. రైతుల ఆందోళనతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని రైతులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ వారం రోజులైనా ధాన్యం కొనుగోలు కేంద్రంకు ఒక్క లారీ కూడా రావటం లేదని, వచ్చిన బస్తాకు 5 రూపాయల చొప్పున ఛార్జీ చేస్తున్నారని వాపోయారు. తాలు తేమ పేరుతో తమను అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి ధాన్యం కొనుగోలు జరిగేలా చూడాలన్నారు.
రైతు మిల్లుల దౌర్జన్యం, రైతు మిల్లుల దౌర్జన్యం, రైతు మిల్లుల దౌర్జన్యం. కటింగ్ లేకుండా ధాన్యాన్ని, కటింగ్ లేకుండా ధాన్యాన్ని.
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి.